సత్యం వరం ధీమహి నమస్తస్మై భగవతే వాసుదేవాయ సాక్షిణే ఏకం కృపయా తస్మై జాగ్రత్తైవమోక్షవే యం ప్రపంచం
విరహకాతరాజుహావ
యోగీంద్రాయ నమస్తస్మై శివాయ బ్రహ్మరూపిణే
సంసార సర్పదర్పయోనిశ్చిత
శ్రీమద్భాగవతం పురాణకం యద్వైష్ణవానాం ధనం యస్మిన్ పాపాం విశ్వమేకమరం జ్ఞానం పరం యత్ర జ్ఞానయాగ
పురాణకలకం యద్వైష్ణవానాం ఫలం యస్మిన్ పాపాం క్రియతే యత్ర జ్ఞాన విరాగం
శ్రీమద్భాగవతే మహామునే సత్యో
శుశ్రూష వైకుంఠే నాణ్యస్య
శ్రీకృష్ణ పరమాత్మా దేవతా బ్రహ్మ బీజం జ్ఞాన వైరాగ్యే కీలకం శ్రీమన్నారాయణ ప్రసాద సిద్ధి ద్వారా శ్రీ రాధారుక్మిణీ సత్యభామా సమేత శ్రీ గోపాలకృష్ణాయ పరబ్రహ్మణే నమః. గోపాలకృష్ణ స్వామి దేవతా ప్రసాదేన.
శ్రీమద్భాగవత జ్ఞానయజ్ఞ మహోత్సవాక్షయకర్మణి చతుర్థ దివస ప్రయుక్త పారాయణ ప్రవచన. ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణార్థ ఓం నమో భగవతే వాసుదేవాయ సర్వకర్మస్థార్థ భగవతే వాసుదేవాయ హృదయాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ హృదయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ వికాయ ఓం నమో భగవతే వాసుదేవాయ కవచాయ ఓం నమో భగవతే వాసుదేవాయ నేత్రాయ ఓం నమో భగవతే వాసుదేవాయ హస్తాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఇతి బంధః. ధ్యానం యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతశృణ్వన్తి దేవైः సవైः వేదైः సాంగ పరక్రమోపనిషదైర్గాయన్తి సామగాః.
ధ్యానావస్థిత
ధ్యానావస్థితభద్రేణ మనసా పశ్యంతి యోగినో యస్యాంతం నవిదుఃసురాసురగణా దేవాయ తస్మై నమః. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణుం కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి.
సర్వాంగే హరిచందనం జగలయం చ గోపస్త్రీ పరివేష్టితో భువనగమనం
త్రిభువనగమనం రమానవనం రవిగలగౌరవరం దదామి.
వపురగలగులావృత
బహుళగలగులావృతాంగనాభ్యం దివ్యసఖే రత్నస్తు
గురు సాక్షాత్ పరం బ్రహ్మ.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ. మా ఇక్కడ కూర్చొని ఫోన్ మాట్లాడద్దు, ఫోన్ కట్ చేసేయండి. అందరూ కూడా లేచి నుంచొని శుభ ప్రార్థన చేద్దాం. అందరూ సాగరే మగ్నం దీనం మాం కరుణానిధే మోహగృహీతాంగం మాముద్ధర భవాన్నాద్. శ్రీమద్భాగవతాఖ్యోయం
భాగవతాఖ్యోయం
ప్రత్యక్ష
వికృతోషి మయా నాథ
ముక్త్యర్థం భవసాగరే
భవసాగరే
మనోరథో మదీయోయం
మనోరథో మదీయో
సఫలః సర్వథా మయా నిర్విఘ్నేనైవ కర్తవ్యః
నిర్విఘ్నేనైవ కర్తవ్యః
దాసోऽహం తవ కేశవ శుకరూప ప్రబోధజ్ఞ
ప్రబోధజ్ఞ
సర్వశాస్త్ర విశారద
సర్వశాస్త్ర విశారద
ఏతత్కథా ప్రకాశేన
ఏతత్కథా ప్రకాశేన
మదజ్ఞానం వినాశయ.
మదజ్ఞానం వినాశయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వామదేవాయ.
ఓం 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 నమో భగవతే వామదేవాయ.
భగవతే నారాయణాయ.
భగవతే నారాయణాయ.
ఓం నమో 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 భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
మాతాయుత్యపమంగళం వ్రజసఖేస్నేహేన హీనం వచః తిష్ఠే విప్రభుతా యథా మణిపురుషా ఉదాసీనతా. కిం కర్తవ్యమతః పరం యదుపదే త్రైలోక్యనాథ ప్రభో స్మర్తవ్యా వయమాదరేణ భవతా యావత్ పునర్దర్శనం. సభాయే నమః. పరమ పవిత్రమైనటువంటి ఆషాఢమాసం ఉత్తరాయణం పూర్వపక్షంలో ఉన్నాం మనం. ఉదయనే పూర్వపక్షే పుణ్యాహేషు కార్యాన్ని చాలా విశేషమైనటువంటి ముఖ్యాతి ముఖ్యమైన కాలం. మరి ఇటువంటి కాలంలో పెద్ద పెద్ద యజ్ఞయాగాది కర్మానుష్ఠానములు కూడా చేయదగినటువంటి కాలం. సహజంగా నిషిద్ధ కాలములు, నిషిద్ధ మాసములు అనేది ఇటువంటి భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞాలకి 1-2 మాసాలు చెప్పారు, చైత్రే పౌష్యే అని. ఇది కాకుండా కూడా అప్పుడు కూడా చేయవచ్చు అని ఒక అభ్యనుజ్ఞ కూడా ఉన్నది. కానీ శ్రౌత కర్మానుష్ఠానానికి మాత్రం ఉదయనంలో మాత్రమే చేసి తీరాలి. ఎవరైనా వచ్చి అయ్యా 1 కోటి రూపాయలు ఖర్చు పెడతాం, మరి శ్రావణ మాసంలో ఒక సోమయాగం చేద్దామండి అంటే చేయటానికి అవకాశం లేదు. వేదశాస్త్రములు సూత్రములు అంగీకరించలేదు. అందుకనే వాటికి నియమాలు ఎక్కువ, యమాలు ఎక్కువ, ఆచారములు శాస్త్రీయములు కట్టుబాట్లు చాలా ఉన్నాయి. దానికి అందరూ వెళ్ళ కానీ భగవన్నామ సంకీర్తన ద్వారా అందరూ భగవంతుడిని చేరుకోవటానికి అవకాశం. అందుకనే ఇక్కడ జ్ఞానయజ్ఞము అని దీనికి పేరు.
ఇది యజ్ఞమే, అది యజ్ఞమే. అది వైదికమైన యజ్ఞం. అక్కడ ఒక యజమానులు దంపతులుగా నియమింపబడి ఉంటే వారు ఆ 5 రోజులు 10 రోజులు యాగ నియమానుసారాన్ని అనుసరించి, పౌండరీక యాగం అయితే 30 రోజులు, వారికి 30 రోజులు స్నానం కూడా ఉండదు. మొదటి రోజు కట్టుకున్న దీక్షా వస్త్రాలతోనే అన్ని రోజులు ఉండాలి. అటువంటి నియమాలు మనకు ఏ ఏ కార్యక్రమాల్లో ఉన్నాయంటే, ఒక ఉపనయనానికి, వివాహానికి, సోమయాగ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికైనా ఏదైనా ప్రతిబంధకాలు వచ్చినట్లు తెలిస్తే ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిపోవలసిందే తప్ప ఇక్కడ ఉండే అధికారం మనకి లేదు. కానీ ఆ యాగముల్లో యజ్ఞం చేయించే ఋత్విక్కులకి జాతామృతాదులు వచ్చినప్పటికీ కూడా వారు కర్మానుష్ఠాన కాలంలో దీక్షగా ఉంటారు. అక్కడ మధుపర్క ప్రాశన చేసి ఒక నియమబద్ధంగా ఉంటుంది. అలాగే వివాహం కూడా 4 రోజుల వివాహం ఏర్పాటు చేసి దంపతులు దీక్షలో ఉన్నప్పుడు శేషహోమ పర్యంతం వారి ఇద్దరికి మాత్రం జాతామృతాదులు అంటవు. అలాగే ఉపనయనంలో త్రియహమేత మగ్గిం ధారయంతి క్షారలవణ వర్జనం చ అని చెప్పారు. 3 రోజులు ఉపనయనం చేసేటప్పుడు తల్లిదండ్రులకి ప్రతిబంధకం వస్తే ఆశౌచం వీళ్ళకి ఉంటుంది, పిల్లవాడికి ఆశౌచం లేదు. పిల్లవాడు దీక్షలో ఉన్నాడు. దీక్ష అనేది ఎప్పుడు ప్రాప్తిస్తుందంటే వస్త్రం మార్చకుండా ఎప్పుడైతే ఉండేటువంటి కార్యాలు ఉంటాయో వాటికే దీక్ష. మన ఇంట్లో ఏదో ఒక 40 రోజులు సుందరకాండ పారాయణ చేయాలని మొదలు పెట్టామండి, ఏదో రామమంత్రం 1 కోటి చేయాలని మొదలుపెట్టాం 40 రోజుల్లో అని అనుకుంటే ఏదైనా మనకి ప్రతిబంధకం వస్తే అది మధ్యలో ఆగిపోతుంది. అది తర్వాత మిగిలింది చేస్తారా, మళ్ళీ మొదలుపెట్టి చేస్తారా, అది తర్వాత విషయం. అంటే కట్టుబాట్లు నియమములు అనేవి అంత బాధ్యతగా ఉండేటువంటి వేదవిహితమైన కర్మానుష్ఠానములు కూడా చెయ్యగలిగినటువంటి పరమోత్కృష్టమైన విశిష్టమైన అద్భుతమైన కాలంలో మనం ఉత్తమమైనటువంటి సార్వజనీనికమైనటువంటి యొక్క ఉపయోగకరమైన అందరూ తరించటానికి భగవద్భక్తి సామ్రాజ్యాన్ని స్థాపించుకోవటానికి పరమోత్కృష్టమైనటువంటి కాలం, స్థానం, రెండింటినీ దేశకాల పాత్రాలను అనుసరించి ఈ కార్యం ఏర్పాటు చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాం. దీనికి ముఖ్యమైన మూలమైన కారణం ఏమిటి అంటే జగద్గురువుల యొక్క దివ్యమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణములు. ఎందుకంటే వారు ఇక్కడ ఉండగా నేను వారి దగ్గర ప్రార్థన చేసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అని చెప్పి ఉండటం వల్ల వారు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇచ్చారు. మొన్న కూడా తిరుపతి వెళ్ళి వారి దగ్గర అనుగ్రహాన్ని పొంది వచ్చాము. మరి అనేక మంది మహానుభావులు, పండితులు, కళాకారులు, శ్రోతలు, భక్తులు, వదాన్యులు అనేక మంది ఈ కార్యక్రమంలో ఉన్నారు. మరి చెన్నావధ్యుల గోపాలకృష్ణ శర్మ గారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు.